పదకొండవ జత శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత పదకొండవ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సౌండ్ హార్న్. ఆహా, త్వరగా చివరి సెకండ్ వరకు పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసి తిరిగి అరకొరకు లాగిన కె రమేష్ గారు గార్లదిన్నె వారు రెండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి ప్రకటించడం జరిగింది.
సరే బరువు రాజునా అది సరే.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో! పోరాడాల రామచంద్రారెడ్డి గారు. అలా ఎద్దులు వచ్చాయంటే మీరు మోటార్ సైకిల్స్ అడ్డం పెట్టారంటే ర్యాంప్ దగ్గర తీసేయాలండి. న్యూ కేటగిరీకి జతలు రావడం జరిగింది. ర్యాంప్ దగ్గర మోటార్ సైకిల్స్ అడ్డమున్నాయంటే తీసేయాల.
అప్పుడే వచ్చినాయి మొదటి రేపు ఎగ్గు ఆడి తెస్తాను చూడు.
అదిగో ఆడు
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాలలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారు పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మళ్ళా గట్టిగా కేకలు. రామచంద్రారెడ్డి గారు బహుమతి కాదు ముఖ్యం, రికార్డు ముఖ్యం. పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసి తిరిగి అరంగుళం లాగిన గత సంవత్సరం రికార్డు బ్రేక్ అవుతుంది.
వచ్చినప్ప కేటగిరివి. అదిగో ఉరిగడ్డ ఎప్పుడు వేసుకుని వచ్చినా చూడు, ఉరిగడ్డ ఎంత.
నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా పదహారు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గట్టిగా కేకలేనా? చప్పట్లు గట్టిగా కేకలు. ఆహా,
హలో
నువ్వు భయపడితే భయపడడానికి ఓటర్లు అనుకున్నావా?
చెప్పు రవి.
షూటర్. ఆహా,
పదకొండవ పదకొండవ
రామచంద్రారెడ్డి గారు పటేల్ పక్కల
అయిపోయినా ఇప్పుడే నీదే ఒప్పుకోమారు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏమో ఒప్పుకోమారు.
ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
తెలంగాణ మంచి కాంపిటీషన్. తెలంగాణవి ఇప్పుడు మంచి కాంపిటీషన్ పదకొండో జత.
ఇరవై తొమ్మిది సెకండ్ల అడ్వాన్స్ లో మినసి గట్టిగా కేకలేయాలా, చప్పట్లు కూడా చేరుకెళ్ళిపోతాయి.
తలకొండ సోమవారం. లైవ్ లైవ్ వేణు వేణు
ఆహా,
వేణు వేణునేమో
కేక రావాలా విజయ్ కేకలు.
వేణు.
బార్లు బార్లు తోలుతున్నారబ్బా. విరిపోతే పువ్వులే వాళ్ళు కట్టుకుంటారు మళ్ళీ.
ఏ కూతురు నువ్వు మాట్లాడేద్దాను?
మళ్ళీ లేకపోతే కాకుండా పువ్వులే.
ఇంకా నీకు పెళ్లి కాదురా ఉర్వేను.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గట్టిగా కేకలేలా చేరుకెళ్ళిపోతాయి కేకలు. విజయ్ సందడి సందడి. రేవంత్ రెడ్డి గారు మంచి పవర్ మీద ఉన్నారు. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు తెచ్చిపోతారా? ముప్పై వేల రూపాయలు రేవంత్ రెడ్డి గారు బద్దలు కొడతారా చూద్దాం. ఆహా, తెలంగాణ వర్సెస్ ఆంధ్రప్రదేశ్. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి రామచంద్ర అక్షరారెడ్డి గారు నలభై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్కు గట్టే ఎలక్షన్ బై ఎలక్షన్ కౌంటింగ్ మాదిరి మెజార్టీ దాటిపోతుంది. ఆహా, కేకలు రావాలా, విజయ్ రావాలా, స్పందన కేకలు.
పెద్ద జమ్మ దిగుతున్నాడు వచ్చి. అవబ్బా,
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలలో పూర్తి చేసుకున్నారు.
బస్సు బస్సు వస్తే మన ఊర్లో కల్లా కాపాలా.
ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారు. మీలో కరెంటు బాసరాలా చెప్పాలా? యాభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. యాభై రెండు సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. సందడి సందడి. ఆహాహాహాహా. కేకలు రావాలా, విజయ్ రావాలా మరి? సందడా కేకలు.
బార్లు బార్లు ఎత్తారప్పా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో సాక్షి మనస్సాక్షిగా చెప్తున్నా, నిమిషం నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం నాలుగు సెకండ్ల అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. బహుమతి కాదు ముఖ్యం, రికార్డు ముఖ్యం. పచ్చాలు పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసి తిరిగి అరంగరం లాగిన గత సంవత్సరం రికార్డు అవుతుంది. రెండు వేల రూపాయల కన్సలేషన్ బహుమతి ఎం రమేష్, కె రమేష్ గారు గార్లదిన్నె వారు. ఆహా,
ఎవరికి ఫోన్ చేసినాడు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం పదిహేడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం పదిహేడు సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు.
ఎవరు వాళ్ళు ఉంటారు స్వామి, అయిపో ఎమ్మెల్యే కానీ
ఆహా,
రాలే.
కేకలు రావాలా జనాల్లో, సందన విజయ్ రావాలి మరి. ఆహా,
దుబ్బ దుబ్బది.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లు. పదకొండవ రౌండ్లో నిమిషం ఇరవై ఆరు సెకండ్ల అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసి తిరిగి అరంగుళం లాగితే గత సంవత్సరం రికార్డు అవుతుంది.
రామచంద్రారెడ్డి గారు రికార్డు ముఖ్యం. ఆహా,
రానులే రానులే, ఏం ఇప్పుడు ఈసారి వస్తే అయిపోతుంది గిరాకీ. లేకపోతే పడాన్ని పడినా అనుకుంటాడు వచ్చి.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం ముప్పై ఏడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు రామచంద్రారెడ్డి గారు.
దెంగితే
పోరాడాలా చివరి సెకండ్ వరకు.
దెంగితే కేసు ఎత్తారు అంతే గేమ్.
లక్ష్మీ వెంకటేశ్వర మిల్టెక్ రేష్మిల్ అధినేత గౌరవనీయులు పెద్దలు వెంకట్రాముడు గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర మిల్టెక్ రేష్మిల్ అధినేత వెంకట్రాముడు గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. గంగిరెడ్డి గారి నారాయణ రెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. గుంటూరు అమర్నాథ్ రెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి.
అదే బాగుతుంది.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం పద్నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. పదమూడవ రౌండ్లో కాస్త మెజార్టీ తగ్గింది. పక్కల యాక్సిలేటర్ వెళ్ళే రౌండ్ పద్నాలుగో రౌండ్ పోరాడాలా? విజయ్ కేకలు.
వచ్చే కొట్టుకోండి.
ఆహా, పద్దెనిమిది రౌండ్లు రికార్డు ఉందండి. పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసి తిరిగి అరవలం లాగిన రెండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి రమేష్ గారు గార్లదిన్నె వారు. ఆహా,
ముందు పెడితే లేపుతానేమో అవి.
పద్నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లు. పద్నాలుగో రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి నూట ముప్పై తొమ్మిది అడుగుల అరంగళం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు. రామచంద్రారెడ్డి గారు పట్టే చెక్కల్లా ఎక్సలేటర్. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు రెండు నిమిషాల ఇరవై సెకండ్లు. మీరు పదహైదవ రౌండ్లో నిమిషం రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. ఈ చివరికి వచ్చి తిరిగి నూట ముప్పై తొమ్మిది అడుగుల అరంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. బహుమతి కాదు ముఖ్యం, రికార్డు ముఖ్యం. ఆహాహాహా. సమయం రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు ఉన్నది. పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసే లక్ష్మీ వెంకటేశ్వర వెంకటేశ్వర అధినేత కూడా రెండు వేల రూపాయలు, వెంకటరాముడు గారు రెండు వేల రూపాయలు, రమేష్ గారు రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు మొత్తం. పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు.
హలో
ఈ రౌండ్లో నూట ముప్పై తొమ్మిది అడుగుల అరంగుళం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
చెప్పు. అయిపోయినాయిలే, ఇంకా ఏందున్నాయి, రేపు వద్దాంలే. మూడు వ్యాన్లు ఉన్నాయి అంతే.
ఆహా
కాంపిటీషన్ అంతే, పదకొండో కాడ ఉన్నాయి ఇంకా.
ఆహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా,
ఎన్ని
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలా.
పెట్రోలా?
ఆ చివరికి మరలా తిరిగి ఈ చివరికి వచ్చి తిరిగి రవాణా లాగితే గత సంవత్సరం రికార్డు బ్రేక్ అవుతుందండి.
పట్టించుకొస్తా, పట్టించుకొస్తా. మళ్ళీ వెళ్తాలే బయటకు వచ్చి.
ఆఖరి ఒకే.
లేదు, యాభై సెకండ్లు ఉంది ఇంకా.
యాభై సెకండ్లు ఉందా?
నలభై సెకండ్లే, నలభై సెకండ్లే.
నలభై సెకండ్లు కొడతారులే, కొడతారు, నలభై సెకండ్లు కొడతారు. అబ్బా అబ్బా, ముసలేదు ఇబ్బా. ఇప్పుడు దాకా ఆడ పెడతారా?
ఇరవై సెకండ్లు ఉంది. ఇరవై ఇరవై సెకండ్లు. ఆసన్నం.